వాడు చెప్పే వర్షన్ ఒకటి.
నేను జనరలైజ్ గా నువ్వు ఫస్ట్ ప్లేస్ లో ఉన్నా ఆమెను తీయకండి, ఆమె గెలుచుకున్నది, అదేమీ ఫ్రీగా వచ్చింది కాదు, అందరికీ గెలుచుకుంటేనే ఫస్ట్ ప్లేస్ లో ఉన్నాడు. అందరూ ఇప్పుడు ఆడలేనిదల్లా సంజన గారు ఒక్కళ్ళే.
నువ్వు ఆడలేదేమో ఇన్ని రోజులు, మేము ఆడుకుంటే వచ్చాం, మేము కష్టం మించిన కష్టం చూసుకొని ఆడుకుంటే వచ్చాం.
ఏమంటున్నావు ఇప్పుడు?
ఒళ్ళు నొప్పులు
ఆడలేంది సంజన గారు అన్నావా? ఏమన్నావు?
ఆ గేమ్ ఛాన్స్ రాంది మీకు ఒక్కరికే అని చెప్తున్నాను. అంటే మేము ఏంటిది?
నా పేరు తీసుకోకు డెమాన్, నా పేరు ఈ డిస్కషన్ లో తీసుకోకు.
నేను ఏమన్నాను? నీ
ఏమన్నావు? సంజన ఆడలేదన్నావా?
సంజన గారికి ఛాన్స్ రాలేదు, మిగిలిన ఐదుగురికి ఛాన్స్ వచ్చింది, దాన్ని బట్టే పాయింట్స్ వచ్చినాయి అన్నాను. అసలు ఏం మాట్లాడుతున్నారు, మీరేం మాట్లాడుతున్నారు అసలు?
చాలు, నా పేరు లాగకు ఇంకా.
ఏమో నా పేరు మాట్లాడకు.
సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలు.
ఒక టాస్క్ కాదు, ఇదేంటి ట్రోఫీ కోసం మేము కొట్లాడుకోవట్లేదు.
అక్క అది హైయెస్ట్ పాయింట్స్ ఉన్న వాళ్ళు ఫినాలే టికెట్ ట్రోఫీయే.
ఉండొచ్చు కానీ మీ కడుపే నిండాలి, వేరే కడుపు వేరే వాళ్ళ కడుపు కడుపు లేదా?
మీ కడుపుని తీయాలని మేమేమో అనుకోవట్లేదు, మీకు ఆపర్చునిటీ ఇవ్వాలనే చెప్తుంటా.
లేదు లేదు అంటే లేదు, వచ్చింది కదా నేను అంత బ్యూటిఫుల్ ఆపర్చునిటీ వచ్చింది కదా, మెగా ఆపర్చునిటీ వచ్చింది కదా,
మనం ఆడుతుంది ఓటేబుల్ గురించి కాదు, ఫినాలే టికెట్.
ఉండొచ్చు. కానీ స్టిల్ మీకు మీకు ఇంత పెద్ద బెనిఫిట్ వచ్చింది, దానివల్ల ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీ ఓటింగ్ పైకి పోతుంది. సంతోషం పడండి రా, మీ ఇద్దరు కడుపు నిండింది, వేరే వాళ్ళ కడుపు కడుపు లేదా?
నువ్వు అడగటం వల్ల ఇద్దరు కడుపులు మీ ఇద్దరు కడుపు అని నన్ను కూడా కలుపుతున్నారు. వద్దు, ఓకే? మేమే ఎవడ కడుపులు కొట్టే ఎడదాకా రాలే.
నేను చెప్పింది తప్ప కాదు కదా, ఎగ్జాంపుల్ ఇచ్చి.